13 తారీఖు పొంగల్ పండగ. ఈ పొంగల్ పండగకు సంక్రాంతి ఒకరోజు ముందు దీన్ని భోగి అంటారు, పొంగల్ అంటారు. ఇలా రకరకాల ముగ్గులు వేసుకొని ఇంట్లో ముంగట పండగ జరుపుకుంటారు. ఇలా వేసుకోవడం వల్ల ఎంతో చూడు ముగ్గులు అందంగా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రకం ముగ్గులు వేసినారు. ఈ ముగ్గులు చాలా అందంగా వేసినారు. కలర్లు సూత ఇందులో నింపినారు. ఇవి సంక్రాంతికి వేసిన ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు అంటారు. ఇలా వేసడం వలన ఆనందంగా ఉంటాయి ముగ్గులు చూడడానికి, మనసుకి ఉల్లాసం. ఇవి చూస్తుంటే ఎంతో ముద్దుగా కనబడుతున్నాయి. అబ్బా, ముగ్గులు ఎంత ముద్దుగా వేసిర్రు! ఇది వేసిన వారిని మెచ్చుకోవాలి, చాలా మంచిగా వేసిండ్రు. మళ్ళీ ఇటువంటి ముగ్గులు సంవత్సరానికి ఒకసారి సంక్రాంతికే వేస్తారు, వట్టప్పుడు వేయరు. ఈ ముగ్గులు సంక్రాంతి రోజే మనకు ఎక్కడ చూసినా సంక్రాంతి రోజే కనబడతాయి. కాబట్టి ఈ వీడియోను లాస్ట్ దాకా చూడండి. ఒక్కొక్క ముగ్గును ఎలా వేసిండ్రో మీరు వీటిని చూసి మాకు బాగా ఉన్నాయా లేవా కామెంట్ పెట్టగలరు. ఈ ముగ్గులు చూడు ఎలా వేసినారో, చాలా అందంగా ఉన్నాయి. Beautiful colour, ఇలా కలర్ సూత మంచిగా వేసినారు. ఇది సంక్రాంతి ముగ్గులు. సంక్రాంతి 13/1/2025 సంక్రాంతి పొంగల్, హ్యాపీ పొంగల్ అని ఈ ముగ్గులు, హ్యాపీ పొంగల్ అని ముగ్గులు ఎలా వేసినారు చూడు ఒక్కొక్కటి. ఇలా చాలా డిజైన్లు వేసినారు. ఒకటి ఒక రకంగా ఉన్నది, ఒక ముగ్గు ఒక రకంగా, ఒకటి ఒక కలరు, ఎన్నో రకాల కలర్లు, ఎన్నో రకాల డిజైన్లు. ఇలా ముగ్గులు ఇంటి ముందు వేసుకుంటే చాలా.